శరీరం అంతా లాగేసినట్టుగా, కాళ్ళు చేతులు ఏవో కట్లు కట్టుగా కట్టేసినట్టు, అవునే కదా?
అవునండి.
ఈవెన్ పరిశుద్ధాత్మ దేవుడు
నైట్ నిద్ర పట్టదండి. భయంకర పీడకలలు.
భయంకరమైనటువంటి ఆ నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కలలు ఇలా జరుగుతూ వచ్చింది నీ లైఫ్లో.
అవునండి.
ఈవెన్ 2 నెలల నుంచి చాలా భయంకరంగా సర్పం యొక్క దాడి జరుగుతూ వచ్చింది.
ఉంటుంది.
ఇప్పుడు నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ వచ్చినప్పుడు నిన్ను ముట్టి ఇలా ప్రేయర్ చేస్తుండగా నీకు ఎలాగ అనిపించింది?
హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది.
చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు నీ మనసు ఎలా ఉంది?
ఆమేన్.
నీ మనసు ఎలా అనిపిస్తుంది?
తేలిగ్గా ఉంది ఇప్పుడు.
మనసు తేలిగ్గా ఉంది.
తేలిగ్గా ఉందండి.
హల్లెలూయా! చూడండి, ఈయన ప్రభుని నమ్ముకోలేదు, ఒక అన్యుడు మాత్రమే. కానీ ఫోన్లో చెప్పినప్పుడు ఆ సమస్యలు ఇమీడియట్లో దేవుడి మందిరానికి రండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన నోటితో ఆయనే చాలా తేలిగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా రిలాక్స్గా ఉంది, మన హాయిగా ఉందని కూడా చెప్పేశారు.
ఆమేన్.
ఎంత విడుదల చూడండి. ఈ రోజు నుండి నీకు ఆకలేస్తుంది.
ప్రతి బుధవారం వస్తానండి కంపల్సరీ యాత్ర.
ప్రతి బుధవారం వస్తానని అంటున్నారు. కొట్టండి చప్పట్లు. దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. దేవుడు దీవించుగాక. ఆమేన్.
ఆమేన్.